మన దేశంలో ఈ అవయవాల దోపిడీ అనేది విపరీతంగా జరుగుతుంది. ఇది ఒక చాలా పెద్ద వ్యాపారం. పేదవాళ్ళని అలాగే డబ్బు అవసరం ఉన్నటువంటి వారిని వీళ్ళు టార్గెట్గా చేసుకుంటున్నారు కొంతమంది బ్రోకర్లు. ఈ టార్గెట్గా చేసుకుని కిడ్నీకి 5 నుంచి 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఈ పేదలు ఏమొచ్చేసి కిడ్నీయే కదా, ఒక కిడ్నీ ఇచ్చుకుంటే మన అప్పులన్నీ తీరిపోతాయి అనే ఉద్దేశంతో సంతకాలు చేసి మరీ వాళ్ళ చేతిలో ప్రాణాలు పెడుతున్నారు. వాళ్ళు ఒక కిడ్నీ అని 2 కిడ్నీలు తీసేయడం, ఆ కిడ్నీతో పాటు మరికొన్ని అవయవాలు తీసేయడం, తర్వాత ఆపరేషన్ ఫెయిల్ అయిందని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి అవయవాలు తీసేయడం, ఇవన్నీ జరుగుతుంది. ఈరోజు మదనపల్లిలో విశాఖపట్నానికి చెందినటువంటి యమునా అనే ఆవిడ ఆ కిడ్నీ 8 లక్షల రూపాయలకి అమ్మిందట. వాళ్ళ అమ్మనాన్నలు సంతకాలు చేసి ఇచ్చేశారు. వాళ్ళు ఏమొచ్చేసి ఆపరేషన్ జరుగుతుండగా చనిపోయింది ఆవిడ. మొత్తం ఈవిడ చనిపోవడంతో ఈ కిడ్నీ రాకెట్ గురించి బయటపడింది. అయితే ఇప్పుడు కాదు, విజయవాడలో కూడా ఒక అతను 30 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ అబ్బాయి కిడ్నీ తీసి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. తర్వాత అది ఒక పెద్ద ఇదయింది. కానీ ఎక్కడా దీనికి తగ్గట్టుగా ఇది లేదు. మొన్నటి వరకు ఏమొచ్చేసి ఈ సరోగసి ద్వారా పిల్లలు కండం అదంతా ఒక పెద్ద బూటకమని చెప్పడం, ఈ సృష్టి ఫెర్టిలైజర్ వీళ్ళందరూ ఎలాంటివి ఇంత దారుణాలు చేశారు. ఇప్పుడు వీళ్ళకి సంబంధించినటువంటి ఇవి తీసుకుని స్పెర్మ్ అవన్నీ అండం అవన్నీ కలెక్ట్ చేసి వేరే వాళ్ళ పిల్లలు ఎవరినో తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేయడం, ఆ పిల్లల్ని లక్షకి 50,000కి 2 లక్షలకి కొనడం, ఇదొక దారుణం అనుకుంటే, మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఈ కిడ్నీ ర్యాకెట్. ఈ కిడ్నీ ముఠాలు ఏం చేస్తున్నాయంటే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వారిని కేరళకి, కేరళకి చెందినటువంటి వారిని తెలంగాణలోకి, తెలంగాణలో చెందినటువంటి వారికి మధ్యప్రదేశ్లోకి, లేకపోతే ఇంకొక రాష్ట్రానికి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మనుషులు ట్రాన్స్పోర్ట్ చేసి ఈ కిడ్నీలు దోచుకుంటున్నారు వీళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అవయవాలు అమ్మేసుకుంటున్నాం మనమే, కానీ ఇది ఒక పెద్ద దోపిడీ. అప్పులు తీరిపోతాయని, అది తీరిపోతాయని, కష్టాలు తీరిపోతాయని అవయవాలు ఇచ్చుకొని ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. దీని గురించి పోలీసులు చాలా ఫెయిల్ అయిపోయారు ఈ విషయంలో. అక్కడక్కడ దొరుకుతున్నవే మనకి న్యూస్లో వస్తున్నాయి. పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, సరైనటువంటి వ్యవస్థ లేదు మన దేశంలో. మన దేశంలో లేదు దీనికి సంబంధించి. ప్రజల్లో కూడా ఎటువంటి అప్రమత్తాలు లేవు. ప్రజలు కూడా ఎందుకు పనికిరాని విషయాల్లోనే తలదూర్చేసి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు తప్ప మరీ ఏమి తెలియని అమాయకుల్లాగా తయారవుతున్నారు అసలు ప్రజలు కూడా. మనలో కూడా ఎంతో కొంత సివిక్ సెన్స్ ఉండాలి కదా అన్ని విషయాల్లో కూడా. మరి అంత అమాయకంగా ఉంటే ఎలా?